హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? ఎక్కడున్నానని చూస్తున్నారా? లైటింగ్స్ అంతా ఉన్నాయనేసి మేమైతే ఈరోజు ఈశ్వరుడి గుడికి వచ్చినాము. ఇదో ఇదే ఇది బెంగళూరు మురుగేష్ పల్యాలో ఉంది. రోడ్ పక్కనే ఉంటుంది. ఎవరైనా చూసింటే కామెంట్ చేయండి. ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వగానే స్టెప్స్ ఉంటాయి. అది ఎక్కే స్టెప్స్ కాదు, దిగి కిందకి దిగే స్టెప్స్. అసలు ఏం వీడియోలు చేసుకోనేడు నా కొడుకు. చెప్పరా, నువ్వు చెప్పు, నేను వింటా. కొంచెం లోపలికి వెళ్ళగానే గుహలాగానే ఉంటుంది అంతా. ఏమ్రా ఏమ్రా నీ బాధ? ఇదంతా గుహ. లైటింగ్స్ లైటింగ్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి లైటింగ్స్. పైన ఎల్తురు కనిపిస్తుంది కదా, అక్కడ గ్యాప్స్ ఉన్నాయి, అందుకే ఎల్తురు కొడతా ఉండదు. మార్నింగ్ టైంలో వచ్చినాం కాబట్టి ఇలా ఉంది. నైట్లో అయితే ఇంకా ఎక్కువ లైటింగ్స్ తెలుస్తాయి. సూపర్గా ఉండదు. ఇంకా ఇంకా ఎక్కువ లైటింగ్స్, అసలు కొంచెం కూడా వెళ్తురు అనేది ఉండలేదు. అంతా ఈ లైటింగ్స్ కలర్ కలర్, ఒక్కో చోట ఒక్కో కలర్ లైటింగ్ ఉంటుంది. ప్యూర్ కలర్స్ థిక్గా భలే ఉన్నాయి లైటింగ్స్. మా చెల్లికి ఫొటోస్ పిచ్చి పిచ్చి అంటే మళ్ళీ ఫీల్ అవుతుంది. ఫొటోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. యాడిపోయినా ఫస్ట్ ఫొటోస్ తీసుకోవాలి. ఇంకా మేము ఫొటోస్ తీసుకుంటా ఉంటే అందరూ వెళ్ళిపోయినారు ముందర. మళ్ళీ మేము నిదానంగా వెళ్ళినాం. వంకర్లు వంకర్లుగా తిరుగుతూ వెళ్ళాలి. ఇక్కడంతా బుద్ధుడివి, బిఆర్ అంబేద్కర్వి బ్యానర్స్ అయితే ఉన్నాయి. అవి చదివేంత టైం కూడా ఫ్యామిలీతో వస్తే ఆడ నిలబడి ఏం చూసే పని లేదు. నేరుగా వెళ్తూ ఉండాల, వెళ్తూ ఉండాల, లోపల పోయి దర్శనం చేసుకోవాలా, మళ్ళీ నడుచుకుంటా బయట వచ్చేయాల. అది ప్రాసెస్ అన్నమాట ఫ్యామిలీతో కలిసి వెళ్తే. ఇది స్టార్టింగ్ చిన్నగా ఉండదు గుహ. ఇంకా దేవుడి దర్శనానికి వెళ్ళే ముందు ఇంకో గుహ వస్తుంది, దాన్ని అయితే మిస్ అవ్వకూడదు. దాంట్లో దేవుళ్ళంతా చాలా బాగా డెకరేషన్ చేసి పెట్టింటారు. ఇంకా కౌంటర్ దగ్గరకు వచ్చినాం మనం ఇప్పుడు. ఖాళీగా ఉండదు, చాలా బిడువు రోజు వచ్చినాము. ఇంకా ఏదైనా పండగ టైంలోనో సీజన్లోనో వచ్చినామంటే నడిచేదానికి ప్లేస్ కూడా ఉండేలేదు, అంత రష్గా ఉంటుంది. మనం ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా ఈ గుడికి వచ్చినాము. మా పాప ద్వారా మేము ఈరోజు ఈ గుడి చూస్తున్నాం. మా అబ్బోడు పరిగెత్తల్లా, ఒక చోటంటూ ఉండేలేదు, సంకలో కూడా ఉండేలేదు, నడల్లా అంతే. వన్ కూడా మేము పరిగెత్తల్లా.
అదో ఎత్తుకుంటానంటే కూడా రాడు. సో మేము ఫ్రీ టిక్ ఫ్రీగా దర్శనం అనుకున్నాము. వచ్చిన తర్వాత తెలిసింది వన్ ఫిఫ్టీ, నూట యాభై రూపాయలు ఒక టికెట్. ఇంకా టికెట్లు తీసుకొని లోపల వస్తానే అది నేరుగా కనిపిస్తాను చూడు దేవుడు, అదే ఈ గుడికంతా దేవుడు, పెద్ద దేవుడు అయిపోయి. ఇంకా దగ్గరకు పోలేదు మనము, ఇంకా దూరంగానే ఉండం. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా ప్రాసెస్ ఉండదు, అవన్నీ చేసుకొని మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అదో ఈడొస్తానే పోయి కాళ్ళు చేతులు కడుక్కోరండి అని తరిమేసినారు. ఇంకా పోయి అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చినాము. సో ఏం చెప్తారు చూద్దాం. కాళ్ళు చేతులు కడుక్కొని వస్తానే దో రుద్రాక్షలు గిన్నెలో ముంచి ముంచి ఇస్తా ఉన్నారు. రుద్రాక్షలు మళ్ళీ ఒక దారం ఇస్తారు, కాశీ దారం. ఆ రుద్రాక్షల్ని నూట ఎనిమిది గిన్నెలు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వెయ్యాల. నూట ఎనిమిది రుద్రాక్షలు గిన్నె నిండా ఇస్తారు. మళ్ళీ చాలకపోతే మళ్ళీ వచ్చి ఎత్తుకోపోవచ్చు, మిగిలిపోతే మళ్ళీ ఎత్తుకొని వచ్చి పెట్టేయాల. ఆ దారము చెట్టు కొమ్మకు కట్టాలి. ఇవే ఆ గిన్నెలు, నూట ఎనిమిది గిన్నెలు కట్టింటారు.
నూట ఎనిమిది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనసులో చెప్పుకుంటా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేయాల. ఇంకా రుద్రాక్షలు అయిపోతానే దారం తీసుకొని వచ్చి ఎన్ని కట్టిండారో ఈ చెట్టు కొమ్మలకి కట్టాలి. గమను నన్ను ఎలా నువ్వు దారం కడతానే ఇంకా ఇక్కడ స్టెప్స్ ఎక్కి మెట్లెక్కి వినాయకుడిని దర్శించుకొని మళ్ళీ మెట్లు దిగి రావాలి. వినాయకుడు విగ్రహం ఎంత బాగుండదో, హైట్గా వైట్ కలర్ పెయింటింగ్.
ఏమ్మా ఫోటోనా?
ఇది చాలా పెద్దగా ఉండదు. ఆ విగ్రహానికి హారం భలే సెట్ అయి ఉండదు.
నిన్నే కనపడలేదు నువ్వు.
వైట్ కలర్ తెల్ల విగ్రహానికి ఎర్ర కలరు దండేసినారు, ప్లాస్టిక్ పూలది, కానీ సూపర్గా ఉండదు.
పోవాలి వెనక. హారం భలే ఉంది కదా.
హారం మాత్రం భలే ఉండదు, వైట్ బొమ్మకి రెడ్ కలర్.
నా ఫోన్లో బాగా రాదు.
ఇంకా మెట్లు దిగి నడుచుకొని కిందకి వస్తానే ఇంకొంచెం దూరం పోతే లింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఈడ అభిషేకం చేయిస్తారు మన చేత. ప్రతి దేవుడి దగ్గర ఒక్కొక్క పూజారి ఉంటారు. అంతా హిందీ వాళ్ళు. సో చాలా సాంగ్యాలు చేపిస్తారు మన చేత. ప్రతి ఒక్కరి చేత అభిషేకం చేపిస్తారు. సో నాకైతే ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి చూద్దామా అనేసి ఆరాటంగా ఉండదు. ఇది డోలు, ఎంత పెద్దగా ఉండదో డోలు. ఈ స్టిక్స్ రావు, అట్లే దానికి అతికించి పెట్టినారు బొమ్మ. సారీ డోల్ అంట, హుండీకి హుండీకి ఈ విధంగా డిజైన్ చేసి పెట్టినారు. అదో పెళ్ళి జరుగు పెళ్ళి పందిరి అది. ఈరోజు ఏదో పెళ్ళి ఉండాది. ఇంకా మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు గృహలోకి ఎంట్రీ అవుతాం. సో ఇదో ఫస్ట్ మామూలుగా ఉంది కదా లింగము, నీలం కలర్ లైటింగ్స్. ఈడ పుట్టలోని ఇంకా నీళ్ళు వస్తూ ఉన్నాయి లింగం మీదకి, అభిషేకం జరుగుతా అన్నట్టు డిజైన్ చేసినారు, భలే ఉంది. సో ఆ నీళ్ళు తీసుకొని తల మీద చల్లుకోవాల. ఈ సందులో ఒక్కొక్కరే నడ నడవగలరు, ఇద్దరైనా కూడా నడిచేదానికి అయ్యదు, అంత చిన్నగా ఉంది సందు. ఇంకా ఇంకా కొంచెం ముందరికి వెళ్ళినామంటే ఏ దేవుడు కనిపిస్తాడో చూద్దాం. అంతా లింగాలే, కానీ ఒక్కొక్క తావ ఒక్కొక్క డెకరేషన్ ఉంటుంది. మూత ఏమరా అట్లా పెట్టినావు?
వాడు ముట్టుకోలేదు ఇది దిల్లు ముట్టుకో.
ముట్కి.
ज्योतिर्लिंग पर आपका स्वागत है। जो भी ज्योतिर्लिंग का दर्शन करते हैं उनको एक अद्भुत शक्ति मिलती है। ज्योतिर्लिंग का दर्शन कीजिए और मोक्ष पाइए।
ఇది పుట్ట.
ओम नमः शिवाय। ज्योतिर्लिंग पर आपका स्वागत। ज्योतिर्लिंग का दर्शन करते हैं उनको एक अद्भुत शक्ति मिलती है। ज्योतिर्लिंग का दर्शन कीजिए और मोक्ष।
ఎవరిడ? నారదుడు.
ओम ज्योतिर्लिंग पर आपका स्वागत है। जो भी ज्योतिर्लिंग का दर्शन करते हैं।
ఆడాడ మైకులు పెట్టినారు. దేవుడి పాటలు పోయే పోతూ ఉంటాయి. ఓం నమ శివాయ అనేసి వేరే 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 వేరేలాగా పాటలు పెట్టింటారు. ఇదైతే ఇంకా బాగుండదు, సూపర్ ఉండదు. ప్రసాద్ తీర్థమేమో ఇస్తున్నాడు అనుకున్నా, అందుకే చూసా. ఈశ్వరుడు.
నిజంగానే హైలైట్ ఇది.
మామ్ ఫోన్ తీసుకో మామ్, మీ మమ్మీ
వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ రెండు వచ్చేదురా.
మా ఓమా.
ఫోన్ కింద ఎవరు ఇమ్మన్నారా?
అప్పుడే కాలు కడుక్కునేటప్పుడు
టెంకాయ చెప్పినది.
All over the But we must realize the truth that the Jyoti in the ling is the power from Lord Shiva.
ఆ?
Lord Shiva lives inside your
స్కూల్స్లో మనల్ని తోడుకోపోతాండ్రు.
చూడు, అది లింగం ఉంది.
లంగం తీసుకొని వస్తాడు అన్ని. పత్తి కదా, క్లా కాటన్.
ఆ, అది అట్లా హిమాలయాలు అన్నట్లు అది.
ఏమండి నాకు తట్టనే లేదు అది హిమాలయాల్లో ఉన్నట్లు అనేసి. గ్రేట్, your very great అండి. నిలుచుకో పని తీసి.
ఏదో మామ్ వల్ల
ఇక్కడ దీపాలు వదులుతారు. దీపాలంతా వాళ్ళే ఇస్తారు. ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక దీపము, ఒక కాయిన్ ఇస్తారు. కాయిన్ వచ్చేసి నీళ్ళలోకి వెళ్ళి, మళ్ళీ నీళ్ళల్లోకే కాదు, ఆడొక ప్లేట్ మాదిరి పెట్టింటారు,
అట్లా ఇస్తున్నారు.
ఫోటోగ్రాఫర్ని కూడా
దానిపైనే వేయాలి.
Shivoham, Shivoham.
అది అదే ఆ plate,
Go into silence. Go within and introspect.
దానిపైనే వేయాలి. మళ్ళీ వాళ్ళకి ఎత్తుకునే దానికి వీలుగా ఉండాలి కదా, అందుకనేసి దాని మీద వేపిస్తారు.
This body is just flesh and bones, and death, it will be ashes.
ఇంకా జ్యోతి అక్కడే అంటించుకొని అక్కడే పెట్టేయాలి, నీళ్ళల్లో వదలాలి.
The mind, you don't know where it exists. You can't find. It's a subtle part of that divine energy.
చాలా మంది ఇవి పూర్తిగా మండినాయి, కొన్ని అట్లే ఆరిపోయినాయి గాలికేమో.
But when you meditate, when you go within, you will realize Shiva inside. The energy inside is Shiva.
మంది ఎంతసేపు మండుతుందో మనకు తెలియదు కదా, ఎందుకంటే మనం ఇంకా వెళ్ళ వెళ్ళేదే లేట్ ఇంటికి.
Shivoham, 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 Shivoham.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని మా వాళ్ళు అంతా ముందర వెళ్ళిపోయినారు. మళ్ళంకా పోయి మా ఆయన పిలుచుకొని వస్తాడు. ఇంకా దీపాలు ఏం వదులుకున్నానే వెళ్ళిపోయినారా అనేసి ఆత్రం ఏం చేద్దాం. సో ఇప్పుడు మనం దేవుడు ముందరైతే ఉన్నాము. ఎంత పెద్ద విగ్రహమో, తల పైకైతే చూడాలి. మళ్ళీ తల మీద నీళ్ళు పడుతూ ఉన్నాయి. ఎంత బాగుందో ఒకసారి అయినా చూడనే చూడాలి ఖచ్చితంగా మీరు.
ఆడిపోయి నిలుచుకోండి మీరు, ఫోటో తీస్తాను.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
జోబులో పెట్టుకోవచ్చునా?
ఇలాంటి గుడికి ఒక గుడికి వస్తాననేసి ఎప్పుడూ అనుకోలేదు. ఫర్ the first time
video
ఇంత హ్యాపీగా ఉన్న గుళ్ళో ప్రశాంతంగా ఉంది ఈరోజు.
పోండి పోగా.
ఎండ కూడా లేదు, ఎండ లేదు, వాన లేదు, క్లైమేట్ కూల్గా చల్లగా ఉండదు.
ఈడ పెళ్ళికి ఇరే వీడు చూడే, ఓయ్ వీడు దూరం వెళ్ళిపోయా.
లేదు,
అయ్యో రామ, పట్టుకో, నేను దూరుతానండు.
నేను పోయి అసలు పెట్టుకో.
వెళ్ళి తినాలకి ఆడ వాడు వెళ్ళిపోయి దూరి స్నేహంతగడు
జనాల్లోకి వెళ్ళిపోయింది మనోడు.
ఈడ కింద దూరం ఒకే బరువు పట్టుకునే కూడా అందలేదు వాడు.
అదే ఎక్కి వాళ్ళు
ఈడ పెండ్లి పిన్నమ్మా చూడే కళ్యాణం.
ఈడేనా?
ఆ, అదే వాళ్ళకని.
లొకేషన్ బాగానే ఉంది కదా, అందుకే వాళ్ళ వాళ్ళంతా వచ్చి వెయిట్ చేస్తారు.
ఆ,
వన్ ఇయర్ వదలమైంది నా చేతి.
నేను వదలలేదు, వాడు దిగి కావాల్సిన దిగింది, పట్టుకుంటా అంటే పరిగెత్తేసా అంతకన్నా.
పోయిందా
చీమిడి కారుతా ఉంది.
పోయిందా? ఈ నల్లది పెట్టుకోండి, ఆడ ఆడ వెళ్ళంట.
నా
ఇంక రండి.
పోయిందా? నా నేను వచ్చిందే
ఆ అమ్మాయి పెళ్లి కూతురు, రెడ్ కలర్ డ్రెస్, పక్కన టోపీ అయిన పెళ్లి కొడుకు. అంటే పగుల్లోనే చేస్తున్నారు వాళ్ళు మ్యారేజ్, రిసెప్షన్ అనుకుంటా.
వీళ్ళు భలే భలే వాళ్ళ పార్టీనా? ఉంది కదా, తీస్తున్నారు ఫోటోలా.
వాళ్ళు దుబాయ్ దుబాయ్ షేకుల మాదిరిగా ఉన్నారు చూడడానికి.
మీరంతా నిలుచుకోండి.
ఇంకా మేమంతా ఫొటోస్ తీసుకొని ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నాం. ఇదో ఇదే మా బ్యాచ్ అంతా వచ్చిండే, ఈరోజు వచ్చిండే బ్యాచ్ ఇదే. మేము మా అబ్బోడు మాత్రం ఒక ఫోటోకి కూడా గమ్మునే ఉండలేదు, డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు సంకలో కూడా.
విగ్రహం బాగుంది కదా, సూపర్గా ఉంది.
పద అట్లా పద, అమ్మమ్మ తప్ప పద.
లోపల అన్ని లింగాల దగ్గర డెకరేషన్ వేరే, ఈ లింగం దగ్గర మాత్రం అన్నిటిపైకి ఇది నాకు బాగా నచ్చింది డెకరేషన్. అంతా ప్లాస్టిక్ పువ్వులతోనే భలే ఉంది. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసినాం.
వాడు పట్టుకో పని, వాడిని పట్టుకో పని, పని వాడిని పట్టుకో.
ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ప్రతి చిన్న చిన్న దేవుళ్ళ దగ్గర అంతా పూజారులు మనకి వెళ్ళిన చోటంతా హారతి ఇస్తారు.
నవగ్రహాలు ఏడున్నాయి? నవ నవగ్రహాలు ఒక్కొక్కటేనా?
ఒక్కొక్కటి.
వాడు
వాడిని ఎత్తుకో స్వామి.
వాడు ఉండే సంకలో, నేనేం చేయమంటావు?
మేము అట్లా తిరిగి రౌండ్ వేసుకొచ్చేలోపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పీటల మీద ఉన్నారు స్టేజ్ పైన. ఒక్కొక్క సాంబ్రాణి కడ్డీ ఒక్కొక్కరికి ఇచ్చిండేది అంటించమని. నా కొడుకు మాత్రం నాకే చుక్కలు చూపించేసినాడు ఈరోజు. ఒక్క చోటు ఉండే లేదు, సంకలో ఉండే లేదు, దిగల్లా అని ఏడుస్తాడు. దింపితే మాత్రం ఒకే పరువు, చేతికి కూడా అందకుండా పరిగెత్తుతూ ఉన్నాడు. ఇట్లాంటి పిల్లల్ని ఎత్తుకోరావాలి. ఈరోజు రష్ లేదు కాబట్టి సరిపోయింది, రష్ నింటే ఇంకా బాగుండి నిన్ను మా పని. ఇంకా బయటకు వచ్చే దారిలో అంగుళ్ళు కూడా ఉన్నాయి. కూరగాయలు, పచ్చళ్ళు, ఐస్ క్రీమ్లు, కమ్మలు, దండలు, ఫ్యాన్సీ స్టోర్లు, గాజులు, బా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే. అన్నీ కొనేద్దామనే ఉంది, కానీ ఏమీ కొనకుండా వెళ్ళిపోవాలా. భలే ఉన్నాయి బొమ్మలు అయితే సూపర్గా ఉన్నాయి. వావ్, కారు బొమ్మలు ఇంకా చాలు, ఎక్కువైపోయింది. ఇంక మేము నేరుగా ఇంటికి వెళ్ళిపోతాము. వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. డ్రెస్సులు కూడా ఉన్నాయా? వదిలే, మనం నేరుగా వెళ్ళిపోదాం. సో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
లోపలికి మాత్రం మంచిగా పోతాం, బయట ఇంత భిన్న వచ్చేస్తామే.
ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళుంటే ఓ కామెంట్ చేయండి.
నేను అదే అంటాండి, లోపల పోయేటప్పుడు.
Bye bye.